Praise the lord. అనుదిన వాగ్దాన శ్రోతలందరికీ యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని దర్శిస్తున్న దేవాది దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు మీరు పెట్టే సమాధానం ఆమేన్, అవునుగాక అను మాటకు అర్థం. ఈ వాగ్దానాలన్నీ మీ జీవితాల్లో అవునుగాక అన్నట్లుగా జరగాలని, సఫలమవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై సంచరించితి చీకటిలో, వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదు కోవయ్యా. దేవా పాపిని. హల్లెలూయా. చాలా చక్కని అర్థమున్న గీతం ఇది. అవును, మనందరము పాపులము, అపరాధులము, అంధులమై, అపవాదితో అనుచరులమై, చీకటికరమైన లోకములో సంచరిస్తూ, ఎందరినో వంచన చేస్తూ, దుర్భరమైన జీవితాన్ని జీవిస్తున్న మనందరినీ దేవుడు క్షమించాడు. ఆయన్ను ఆశ్రయించడం ద్వారా ఆయన ప్రేమను మన బ్రతుకులో చూపించి ఆదుకున్నాడు. ఆయన కల్వరి ప్రేమలో మనందరము పరిశుద్ధులుగా మార్చబడ్డాం. ఈ పాట సెలవిస్తున్న సత్యం ఇదే. నేడు వాగ్దానం కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 5వ వచనం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యం నుండి నా ఆశ్రయము నీవే. దేవుని యొక్క ఔన్నత్యాన్ని కీర్తిస్తున్నాడు భక్తుడి మాటల్లో. ప్రభువా అనే మాట నీవు నా నిరీక్షణకు కారణంగా ఉన్నావు అని సెలవిస్తున్నాడు. నా బాల్యం నుండి నాకు ఆశ్రయంగా ఉన్నావు అంటూ స్తుతిస్తున్నాడు. నేను ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నానో అది నా దేవుడే. నా బాల్యం నుండి నేను నా ప్రభువు కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాను అంటూ భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తున్న మాటలు మనం చదివాం. ఆయన కృప కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాను అంటూ భక్తుడు ఒక ధీమాను తెలియజేస్తున్నాడు ఈ మాటల్లో. ఈరోజు ప్రపంచంలో చాలా మందికి నిరీక్షణ లేదు.
ఎందుకు జీవిస్తున్నారో తెలీదు, ఎందుకు సంపాదిస్తున్నారో తెలీదు, ఎందుకు కూడబెడుతున్నారో తెలియకుండా అలా బ్రతికేస్తూ ప్రయాసతో కూడిన జీవితాలు జీవిస్తున్నారు. కానీ క్రైస్తవునికి ఒక నిరీక్షణ ఉంది. అతడు జీవించడానికి కారణం ఉంది, ఒక గమ్యం ఉంది. ఎవరు ఈ గమ్యం, ఎవరు ఈ నిరీక్షణ అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. అవును, దేవుడే మన నిరీక్షణ. ఆయనను మహిమపరచడమే మన గమ్యం, మనం జీవించడానికి కారణం. ఆయన స్తుతించేవారిగా మనల్ని మనం సిద్ధపరచుకోవడమే మన జీవితానికి అర్థం. ఒకవేళ ఈ రోజు వరకు అర్థం లేని జీవితం, గమ్యం లేని బ్రతుకును ఎవరైనా కలిగి ఉన్నారా? ఈరోజు వాగ్దానం ఆలోచింపజేసేది. ప్రభువును ఆశ్రయంగా చేసుకున్నప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన పట్ల నిరీక్షణ కలిగి జీవించగలుగుతాం. నీ జీవితానికి ఆస్పదముగా, కారణంగా ప్రభువు ఉంటారు. బహుశా ఈ ఉదయం నిరాశలో అర్థం లేని రోజులు గడుపుతున్నారేమో. నీ ప్రభువుపై ఆశ పెట్టుకో. నీతో నిరీక్షణ కలిగి జీవించేవాడు, నీ నిరీక్షణకు కారణమగువాడు నీ దేవుడని గుర్తించు. నా మట్టుకు నేను చెప్పగలను, నేను ఎందుకు బ్రతుకుతున్నానో నాకు తెలుసు. ఎందుకు ప్రతి సమస్యలలో, ప్రతికూలతల్లో కూడా సంతోషిస్తూ దేవుణ్ణి స్తుతించగలుగుతున్నానో నాకు తెలుసు. ఏది ఏమైనా ఎదుర్కొనే ప్రతి విషయంలో ధైర్యం కలిగి ఎందుకున్నానో నాకు తెలుసు. ఎందుకంటే నా బాల్యం నుండి నా నిరీక్షణకు ఆస్పదము నా దేవుడే, నా ప్రభువే. ఆయన్ని స్తుతిస్తూ జీవిస్తున్నాను. ఏమి ఉన్నా, ఏమి కోల్పోయినా, ఏమి నా ముందు ప్రయత్నాలుగా, ఏవి నా ముందు సమస్యలుగా, సవాళ్లుగా ఉన్నా ఆ ప్రతి ఎదురు దెబ్బను ఎదుర్కొనే ధైర్యాన్ని దేవుడు నాకు ఇస్తున్నాడు. అందుకు గాను ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించేదానిగా, ఘనపరిచేదానిగా దేవుడు నన్ను ఉంచి ఉన్నాడు. ఎందుకంటే నా నిరీక్షణ నా దేవుడే. ఆయన నన్ను విడిచిపెట్టువాడు కాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు కనుక నా నిరీక్షణకు కారణంగా ఉన్నాడు. నేను నా ప్రభువుని ఆశ్రయిస్తున్నాను, ఆశ్రయముగా చేసుకున్నాను. ప్రియ శ్రోతలారా, ఈరోజు నీవు కూడా నీ ప్రభువుపై నిరీక్షణ ఉంచగలిగితే, నీ ఆశ నీ దేవుడైతే నీ బ్రతుకుకు కారణంగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నిరీక్షించువానిగా నీవు ఉన్నావా? నీ దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నావా? ఆయన్ను ఆశ్రయిస్తే ఆయన నీ జీవితానికి అర్థంగా ఉంటారు. నిరీక్షణతో నీ బ్రతుకును నింపుతాడు. నీ జీవితంలో ఆశను చిగురింపచేస్తాడు. ఉన్నతమైన ఆశీర్వాదాలు నీకు దయచేస్తాడు. ఎప్పుడూ నిరాశ, నిరుత్సాహం, విరక్తి మన జీవితాల్లోనికి రాదు. ఎందుకంటే మన ప్రభు మన నిరీక్షణకు కారణంగా ఉన్నాడు. ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మనల్ని బలపరిచేవాడిగా ఉన్నాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ద్వారా బలపరచండి. నాకు కలిగిన విశ్వాసాన్ని బట్టి నీ మాటలు ప్రచురిస్తున్నాను. ఇట్టి భాగ్యాన్ని మాకు దయచేసినందుకు స్తోత్రాలు. నీ అందు విశ్వాసముతో నిన్ను ఆశ్రయించి మీరు మా నిరీక్షణగా ఉన్నారని ఆలోచన చేసినప్పుడు మా బ్రతుకులకు నిజమైన అర్థం ఉంటుందని, మేలుతో మమ్మల్ని నింపువాడవని ఈ దినం మాట్లాడినందుకు స్తుతులు అర్పిస్తూ ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, దిన ఆశీర్వాదాలు దయచేయమని ఆమెన్ అంటూ వారి సమాధానాలు తెలియజేస్తున్నారు. వారి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని ఫలింపు దయచేయమని, వారి జీవితాల్లో అవునుగాక అని జరిగించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.